Palakurthi నియోజకవర్గం ఎమ్మెల్యే మామిడాల యశస్విని రెడ్డి 34 మంది లబ్ధిదారులకు Kalyana Lakshmi, షాదీ ముబారక్ చెక్కులు అందజేశారు. పేద కుటుంబాలకు ఆర్థిక భరోసా కల్పించేలా ఈ పథకం అమలు చేస్తామని స్పష్టం చేశారు. చెక్కులు అందుకున్న లబ్ధిదారుల హర్షం వ్యక్తం చేస్తూ తమ కుటుంబానికి ఇది ఎంతో ఊరట కలిగించిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో MRO Mahipal Reddy, MPDO Lakshminarayana, special officer Sridhar, Congress నాయకులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
విశ్రాంతి తీసుకోకుండా ప్రజల మధ్యలోనే ఉంటూ ప్రజల సమస్యల్ని సాల్వ్ చేయడానికి వాళ్ళు ముందుకుంటున్నారు. అట్లనే నియోజకవర్గానికి 3500 ఇళ్ళ చొప్పున వస్తున్నాయి. అవి అర్హులైన ప్రతి పేదవాళ్ళకు కూడా ఇల్లు వస్తాయి. మొదటి విడత ఇది. ఇంకోసారి కూడా వస్తాయి ఆ ఇల్లు. ఇప్పుడు ఎవరికైనా మిస్ అయినా కానీ అది రెండోసారి ఖచ్చితంగా వస్తాయి. మీరందరూ కూడా ఒకటి గమనించాలి, గతంలో వాళ్ళలాగా మీ గ్రామాలలో ఉన్న సమస్యలు అంటే సీసీ రోడో, సైడ్ డ్రైనో, లేకపోతే స్కూళ్ళకు కావాల్సిన టాయిలెట్లో, ఇంకా ఏదైనా నీటి కాలువలో ఏదో సమస్యలు ఉంటావో వాళ్ళు ఉంటే చేపేయడానికి ముందు పడతారు. వేరే పార్టీ వాళ్ళు ఉంటే కాంగ్రెస్ వాళ్ళకి పేరు ఎక్కడ వస్తుందా అని మీకు బాగా తెలుసు, ఊళ్ళల్లో ఎట్లా చేస్తారో. పేరు రాకుండా ఉండద్దనన్నా చేసే పనిని చెడగొట్టడానికి ముందు ఉంటారు. అందరు కూడా Congress party వాళ్ళని గెలిపించుకోండి. Thank you.